Hello shopping lovers, welcome to creative basket 1211. నేను మళ్ళీ డీమార్ట్కి అయితే వచ్చేసానండి. ఎప్పుడు చూసినా డీమార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను అనుకుంటున్నారు కదా, ఏం చేసేదండి, లేడీస్ కదా, ఎక్కడ ఆఫర్స్ ఉంటే అక్కడే వెళ్ళిపోతూ ఉంటాం. ఆఫర్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. 1+1 ఆఫర్ అంటే ఇంకా ఇష్టంగా వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకా నేను నా వీడియో ద్వారా మీకు చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లు ఉన్నాయండి. ఆ పెళ్ళిళ్ళలో ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళకి మీరు గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు కదా, మనీ కానీ ఏదైనా గిఫ్ట్స్. అలాంటి గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు మీరు వంటింటి సామాన్లు ఇవ్వండి ఆడపిల్లల వాళ్ళకి, వాళ్ళకి యూస్ఫుల్గానే ఉంటాయి. ఇంకా టెడ్డీ బియర్స్ ఏదైనా వాల్ క్లాక్ అలాంటి ఇచ్చే బదులు ఇలా వంటింటి సామాన్లు ఇస్తే వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది పీజియన్ పాన్ విత్ మూతతో పాటు 679 రూపాయలు పడుతుందండి, 679. ఇలాంటివి మీరు గిఫ్ట్స్గా ఇస్తే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. రేటు కూడాను కొంచెం తక్కువగానే ఉంది, రీజనబుల్ ప్రైజెస్. ఇవి గిఫ్ట్స్ లాంటిగా ఇవ్వచ్చు. ఇది రైస్ కుక్కర్ అండి. ఇది కూడాను మనం అమ్మాయి తరపున వాళ్ళకి గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు. దీని కాస్ట్ అయితే 1499, 1499, 1 కేజీ రైస్ కుక్కర్. చూడడానికి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎక్కువగా నేను వీళ్ళ దగ్గర సామాన్లు ఏదన్నా మ్యారేజెస్ వాటికి వెళ్ళేటప్పుడు ఇక్కడే కొంటూ ఉంటాను. ఇది అల్యూమినియం బౌల్. ఇదైతే గిఫ్ట్ ఇస్తే బాగోదండి, నవ్వుతారు. ఇది మన ఇంట్లో వాడుకుంటానికి మాత్రమే. దీని కాస్ట్ అయితే 499 రూపీస్ పడింది, అంటే 499 రూపాయలు. ఇది పాన్ లాగానే యూజ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఫ్రై లాంటివి యూజ్ చేసుకుంటానికి బాగుంటుంది. ఇది మినీ బౌల్ 149, 149 రూపాయలు పడుతుంది. ఇవి కూడా మనం ఒక అర డజన్ లాంటివి తీసుకుని గిఫ్ట్ లాగా ప్యాక్ చేసి ఇస్తే కూడా యూజ్ అవుతుందండి. వాళ్ళు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇలాంటి సామాన్లు చూసినప్పుడు ఎప్పుడు మనం గుర్తుంటాము వాళ్ళకి. ఏదైనా వాల్ క్లాక్లు లేదా డైనింగ్ టేబుల్కి సంబంధించినవి అలాంటివి ఇస్తూ ఉంటారు కదా, అలాంటి కాకుండా ఇలాగ కొత్తగా ఈసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా బాగుంది, కానీ నాకు మూత అయితే నచ్చలేదు. దీని కాస్ట్ అయితే 499, 499 రూపాయలండి. ఇది క్వాలిటీ అంతగా పెద్దగా బాగోలేదు. ఇలాంటివి కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు, కానీ దీని క్వాలిటీ అయితే నిజంగానే బాగోలేదు. దీని కాస్ట్ కూడా ఎక్కువే అనిపించింది. ఇది దోశలు వేసుకునే పాన్ 299, 299 రూపాయలు పడుతుంది. ఇంకా ఆయిల్ పోసుకునే స్టెయిన్లెస్ స్టీల్ can అండి. ఇలాంటివి గిఫ్ట్ ఇచ్చుకున్నా కూడాను ఆడపిల్ల తరపున ఉన్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటాయండి. నేను ఇలా చెప్తున్నానని ఎవరు ఏమీ అనుకోవద్దు. మనం అందరికీ డబ్బులు పరంగా ఇస్తాం కదండి, అమ్మాయిల తరపున ఏదన్నా 200 కానీ 300 కానీ 500 కానీ అలాంటి వాళ్ళకి వంటింటికి సంబంధించిన ఇలాంటి ఐటమ్స్ ఇస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఎలాగో వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొనుక్కోవాలి కాబట్టి మనం ఇచ్చిన గిఫ్ట్లు వాళ్ళకి యూస్ఫుల్గానే ఉంటాయి. ఇది అల్యూమినియం బౌల్ 379 రూపాయలు. 1 కేజీ వరకు ఏదైనా కర్రీస్ అయితే వండుకోవచ్చు. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది గిఫ్ట్ లాంటివి ఇవ్వడానికైతే బాగోదండి. మూతతో ఉన్నటివి అయితే మనం గిఫ్ట్స్ ఇచ్చుకుంటే బాగుంటాయి.
ఇవి సెట్లుగా ఉన్న గిన్నెలు. దీంట్లో మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ డైనింగ్ టేబుల్ మీద ఏదైనా కర్రీస్ సర్వ్ చేసుకుంటాకి బాగుంటాయి. ఇది మూత లేకుండా ఓన్లీ 3 సెట్సే. ఇది 349 రూపాయలు, 349 రూపీస్. క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా కింద కాపర్ కూడాను. దీంట్లో మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు. టీ పొడి, షుగర్ వంటింట్లో ఇవి రెండు ఒకే చోటే మనం ఎక్కువగా యూజ్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఇవి కూడాను మనం ఎవరికైనా మ్యారేజ్, అమ్మాయి తరపున మనం మ్యారేజ్కి వెళ్తున్నప్పుడు ఇలాంటివి ఇవ్వచ్చు. మీకు ప్రత్యేకంగా అమ్మాయి గురించి, పెళ్లి కూతురు గురించి ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది మనీ ఇస్తుంటారు కదండి. దాని బదులు మీరు మనీ ఇవ్వచ్చు, వాళ్ళకి యూస్ఫుల్గానే ఉంటుంది. ఇలాంటి థింగ్స్ ఇచ్చినా కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ప్లేట్లు కానీ కంచాలు పెట్టుకునే స్టాండ్. ఇది గిఫ్ట్గా ఇస్తే బాగోదండి. ఇది మీకు మాత్రమే చూపిస్తున్నాను. నేను గిఫ్ట్ ఏవేవి ఇవ్వాలి, ఏవేవి ఇవ్వకూడదు అనేది మాత్రం చూపిస్తున్నాను. ఇది రోస్టింగ్ చేసుకునే చపాతీలు కానీ పుల్కాలు చేసుకునేది 185, 185 రూపాయలు పడుతుంది. డీమార్ట్లో ఇవే కాదండి, గిఫ్ట్ ఐటమ్స్, వంటింటికి సంబంధించిన సామాన్లు చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి డీమార్ట్కి వెళ్ళి కనుక చూస్తే వెరైటీస్ ఆఫ్ సామాన్లు ఎక్కువగా కనిపిస్తాయి. నేను కొన్ని మాత్రమే వీడియోలో చూపిస్తున్నాను. ఇది 1 litre stainless steel pan 299 rupees పడుతుంది, 299 రూపాయలు పడుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను చూపించే ప్రతి సామాను కూడాను క్వాలిటీగానే ఉన్నాయండి. అంటే మధ్యతరగతి కుటుంబాల వాళ్ళైతే డీమార్ట్లో అయితే ఖచ్చితంగా షాపింగ్ చేయొచ్చు, మరీ ఎక్కువగా లేవు. ఇది మటన్ కానీ చికెన్ కానీ కట్ చేసుకుంటాకి నైఫ్ 249, 243 రూపీస్. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను, అవి కూడా చూసేయండి దీని తర్వాత వచ్చే వీడియోలో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.